మన దేశం, భారతీయ ధర్మం, దేశాభివృద్ధి జరగాలంటే భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకుని ప్రధాని మోదీకి అండగా నిలబడాలని బిజెపి కిసాన్ మోర్చా లీడర్లు ప్రసాద్ రాయల్, మోహన్ బాబు, ప్రతాప్ తదితరులు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ భారతీయులు బీజేపీలో సభ్యత్వం తీసుకోవడానికి cell number double eight double zero double zero two zero two four నెంబర్కు కాల్ చేసి తద్వారా దరఖాస్తును ఫిలప్ చేసి సభ్యత్వం పొందవచ్చని తెలియజేశారు.
ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పేసి కిసాన్ మోర్చా పిలుపునిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు double eight double eight double zero double zero two zero two four, మళ్ళీ ఒకసారి చెప్తాను, double eight double zero double zero two zero two four నంబర్కి మిస్డ్ కాల్ ఇస్తే మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మీరు కానీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేరేదానికి అవకాశం ఉంటుంది.
మన దేశ అభివృద్ధి కోసం చేసిన పనుల్లో ఆయన మనకి దేశ ప్రధాని అవ్వడం మన అదృష్టం. ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాల్సిందిగా ఈ వేదిక మీద నుండి నేను కోరుతున్నాను.